వాళ్ళు రాతలు రాసినారు, దాని గురించి చెప్పేది ఏముంది? ఎవడో చెప్పి ఎవడో కాదు, స్క్రిప్ట్ రాసి పంపించిండ్రు, స్క్రిప్ట్ రాసేయండి అంతే. దీంట్లో ఏముంది? డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, అవి పెట్టుకున్నారు, అన్ని పార్టీలు అన్ని కార్యకర్తలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి ఎంతమందికి ఇచ్చిన టికెట్ జగన్ గారు? ఇళ్ళకాడ గొగ్గోలు పెట్టుకుంటారు కదా, మంచిగా ముండా కొడుకు మాకని సర్వనాశనం చేసిన మమ్మల్ని అందరినీ చెప్పి దగ్గర పోవడంలో ఇళ్ళకాడ వెళ్ళి ఇంటినే నమస్కారం చేసి బయటికి ఉంచిపోతున్నారు.
ఇంటర్వ్యూ చేయడం
అంతకన్నా ఇంకా దారుణం ఏముంది? బస్సులు పోతా ఉంటే చూస్తూ ఉన్నాను, ఎక్కడ అనంతపురం, ఎక్కడ రాప్తాడు, ఎక్కడ నంద్యాల, ఎక్కడ గుంటూరు, ఎక్కడ ఒంగోలు, ఆ బస్సులో నంద్యాల నుంచి పోతూ ఉంటే బస్సులు ఖాళీ ఉన్నాయి. ఎవడు పోతాడా? వాళ్ళు తిండి తిప్పలు చేయాలి, ఎండాకాలం ఎవడు పోతాడానికి? ఇంత దూరం నుంచి పోవాలన్నా ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు, ఏమన్నా ఇదే? ఎవడన్నా సంస్కారం లేకుండా చేసే పని ఇది? తలకాయ ఉండేటోడు చేస్తాడా ఎట్లాంటి పనులు? పిచ్చోడు కాబట్టి పిచ్చి పనులు చేస్తున్నాడు. ఎక్కడ రాపుతాడు ఎక్కడ ఈ ఎండాకాలము? ఈ పిచ్చి రాతలు ఇవన్నీ ఎవరు రాపించింటారు, ఎవరు స్క్రిప్ట్ రాసినారు, దీన్ని రాసినారు. అంటప్పుడు ఏమీ లేదు. చంద్రబాబు గారు ఈరోజు తండ్రి కొడుకు రాత్రి పగలు, రాత్రి ఏమో ఎండనక వాననక శ్రమించి ఒక పక్క ఆయన, ఒక పక్క ఆయన, పాపం ఆయన భార్య చనిపోయిన వాళ్ళకి ఆయన భార్య కూడా, కూతురు లోకేష్ గారి భార్య కూడా ఆదర్శవంతంగా తీసుకొని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని చెప్పి ఆమె తిరుగుతూ ఉంది. ఈ రకంగా ఇక్కడ కానీ మేమందరం తిరుగుతూ ఉన్నాం. దాన్ని ఓర్చలేక, ఓర్పు లేక, సహించలేక ఇక్కడ గ్రాఫ్ పెరిగిపోతాం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇప్పుడు నాకు టికెట్ రాక, రాలేకపోయిందని చెప్పి ఒకరు కొంతమంది అందరూ సేవ చేసినారు పార్టీకి, అందరూ కాదు, అందరూ సేవ చేశారు. ఎవరికి వస్తుందో అది నాయకుడు, విధాయకుడు ఆయన నిర్ణయిస్తాడు. ఆయన నిర్ణయం ప్రకారం మనం కంటిన్యూ చేస్తాము, దానికి ఏముంది? కాబట్టి ఈ తప్పుడు రాతల గురించి మనం మాట్లాడకూడదు. దీని గురించి అంత శ్రమించాల్సిన, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనుకునే ఇదే పనికి మళ్ళీ రాసినారు, రాపించింటారు. దీని గురించి మనం ఆలోచిస్తే ఎట్లా? కాబట్టి ఏడో నేను ఒక్కని ఉండా, నన్ను తప్పియాలి, ఉండేది నేను ఒక్కని సాహెబ్ లేవుంటారు ముస్లిం ఎవడన్నా ఉండడమే, ఎత్తులాడితే దొరకడం లే. ఎవరిని టికెట్ ఇచ్చినాడు? ఎవడన్నా పనికి వచ్చేయడానికి ఇచ్చినాడా? వాళ్ళు వచ్చిన తర్వాత అధికారంలో ఏమైనా ఒక పని చేసినారా? మాన్యుమెంట్స్ కనబడుతూ ఉన్నాయి, సమస్య ట్యాంకు, టౌన్ హాలు, షాదీఖానా, దాని పక్కన పార్కు, ఇవన్నీ ఎవడు కట్టించినాడు? ఆయన కట్టించాడు. ఆ కోటి రూపాయలతో రోడ్డు వేసి దానికన్నా పెద్దగా ఇస్తారు పైలాను. కోటి రూపాయలు ఖర్చు అయ్యేది రోడ్డుకు. ఆ పైలాన్ చూసారు, మీరు పైలాన్ చేయాలా మున్సిపల్ ఆఫీసర్గా, దానికి ఒక 10 లక్షలు 10 లక్షలు ఖర్చా?
అది హాఫ్ రోడ్డే.
అది సగం రోడ్డే, మళ్ళా ఫుల్ రోడ్డు కూడా కాదు. నేను జీవితంలో అది ఒక రోడ్డు వేసినారు.
ఆ సందులో రోడ్లంతా పాపం వాళ్ళు కౌన్సిలర్లు చేసుకున్నారు, ఎగరేసింది ఏమో కాదు, అది మున్సిపల్ ఫండ్స్. ఇవాళ పేపర్ కూడా వచ్చింది, అన్ని మున్సిపల్ ఫండ్స్ అన్ని దాదాపు 450 కోట్ల రూపాయలు వాడేసినారని. క్లీన్ బోర్డు ఏం లేదు మున్సిపాలిటీలో కూడా. ఇప్పుడు ఇంకా మున్సిపాలిటీలో ఇంకా మీకు అయిపోయాయి, నోటిఫికేషన్ వస్తుంది, ఈ నెల జరగదు, వచ్చే నెల జరగదు. 6 నెలల తర్వాత మన మున్సిపాలిటీ పరిస్థితి మీకు తెలుసు, ఎవరి చేతులకు వస్తుంది, ఎవరు వస్తారో అది అప్పుడు ఆలోచిస్తాం. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎవరు ఉండాలి అనేది అది నిర్ణయం జరుగుతుంది మే జూన్లో. దాని కథ ఇప్పుడు మేము ఉండాం, ఇక్కడ పుట్టి పెరిగాం, ఎక్కడన్నా ఒక గజం స్థలం తీసుకున్నాము, లేదా 2.5 ఎకరా ఎవరోళ్ళు అరికట్టాలి కదా. ఇష్టం వచ్చి అమ్ముకుంటా ఉంటే ప్రభుత్వ స్థలం. ఆ రోజు పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు నంద్యాల అభివృద్ధి కోసం తెప్పించాడు మహానుభావుడు. సచ్చి ఎక్కడున్నాడు బాబు. అది మున్సిపాలిటీ నిలబెట్టుకోలేకపోతే మిద్దె హుస్సేన్ వస్తే, ఆ రోజు గంగిరెడ్డి గారు వస్తే సగం స్థలం హౌసింగ్ బోర్డుకి ఇచ్చా, అది నేనే ఇచ్చా, నువ్వేమైనా ఇచ్చినావు హౌసింగ్ బోర్డుకు? ఆ స్థలం మన మున్సిపాలిటీ డబ్బులు కట్టలేదని చెప్పి కట్టలేమని చెప్పి ఈయన వస్తే నేనే ఈయనను పిలుచుకుపోయి రాధేశ్యామ్ గౌడ్ గారు మంత్రిగా ఉంటే హౌసింగ్ మినిస్టర్ కూర్చోబెట్టి హౌసింగ్ బోర్డు శాంక్షన్ చేసి అక్కడ మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా హౌసింగ్ బోర్డు ద్వారా డబ్బులు మున్సిపాలిటీ కట్టించి దానికి ఐయూడిపిఆర్ స్కీమ్కు దాన్ని నిలబెట్టింది. కాబట్టి అప్పటికప్పుడు మళ్ళీ అది అన్యక్రాంతం అవుతుందనే హౌసింగ్ బోర్డుతో ఇల్లు యాక్షన్ ఇప్పించి కట్టించా. నువ్వేం చేసావు? ఎన్టీఆర్ నందమూరి నగర్ నువ్వు తీసుకొస్తే, వైఎస్ఆర్ నగర్ నువ్వు తీసుకునే, మీరు ఎక్కువ ఏం చేసినారు? ఆ చెరుకు ఆ ఏటి కింద తీసుకొచ్చినారు. అక్కడ ప్రజలు ఎవరు నివసిస్తారు? ఆడ మళ్ళీ వాళ్ళకు బొగ్గులు ఉంటే మళ్ళీ నోటీస్ ఇచ్చారు బీదలకు. వాళ్ళు ఏడవారు ముందు వాళ్ళకి అకామిడేట్ చేయండి ఎక్కడన్నా. మళ్ళీ అకామిడేట్ చేయకుండా మీరు బయటకు పోమంటే ఎట్లా బతుకుతారు? ఎట్లా వాళ్ళది రోజువారీ జీవితం గడిపే వాళ్ళు రోజు సంపాదించుకోవాలా, రాత్రి తెచ్చుకోవాలా, తినాలా, వాళ్ళ పరిస్థితి గురించి ఆలోచించుకోవాలి కదా. కాబట్టి తెలుగుదేశం గ్రాఫ్ పెరుగుతూ ఉంది. అందరూ కార్యకర్తలు, మిత్రులు, సోదరులు అందరూ చాలామంది వచ్చినారు, వాళ్ళందరూ వస్తూ ఉన్నారు అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి. వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి నాకు అందరివి, వాళ్ళ ఆప్యాయత అభిమానం ఉంది. వాళ్ళ ఆశీస్సులతో ఈ 3 సార్లు నేను ఒక్క తప్పని చేయడానికి గెలిచినాడు. ఇక్కడ సరిగా ఎవరు కూడా 2 సంవత్సరాలు చేయలే. అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు ఏం తప్పుడు చేయలేదు. ఆడ మసీదులు ఫ్యాన్ వేస్తే పని ఏం చేయాలా? అటు ఫ్యాన్లు ఏసీలు 100 అంతా ఇప్పించిన. ఓ మసీదు 50 లక్షలు 40 లక్షలు. ఆ మొగడు ఉంటే, మొగతనం ఉంటే ఎమ్మెల్యేకు నేను ఇచ్చిన జీవోలకు జీవో రిలీజ్ చెప్పి షాదీఖానాకు ఇంకా 45 లక్షలు వేయాలా, ఆ షాదీఖాన్ నూనెపల్లి షాదీఖానాకు 25 లక్షలు వేయాలా. ఇక్కడ ఉండే మసీదు అదే జుమా మసీదు కూడా చదువుతాడు ఎంఎస్సి, దానికి 50 లక్షలు ఇచ్చి అది రిలీజ్ చెప్పాము చాలు. ఇప్పుడు మొగతనం ఉంటే, మీసాలు ఉంటే, మీ ముఖ్యమంత్రి గారికి మైనార్టీ మీద ప్రేమ ఉంటే నేను ఇచ్చిన డబ్బులు ఇమీడియట్లీ ఇప్పారు. మీరు ఆ జీవోలు తెచ్చిస్తాం, కాపీలు కావాలంటే జీవోలు ఉన్నాయి, మీరు కావాలంటే డిపార్ట్మెంట్ వక్ఫ్ బోర్డు కొడితే అన్నీ వస్తాయి, అవి ఇప్పండి చాలు, మేము చూద్దాం. ఏం చేశారా మీరు? ఒక్క మసీదుకు ఒక రూపాయలు ఇప్పించినారా? నేను షాదీఖానాలు ఇచ్చా, మసీదులు ఇచ్చా, టెంపుల్ ఇచ్చా. నూనెపల్లి రామాలయం కట్టుకుంటామంటే కట్టుకోమంటే, ఇక్కడ సాయిబాబా దేవుని కట్టుకోమంటే కట్టుకుంటే, రామాలయం కావాలంటే మళ్ళీ ఆంజనేయ స్వామి దేవులను ఇప్పిస్తే, మూసాగరంలో దేవులం కావాలంటే దానికి డబ్బులు ఇప్పిస్తే, సాయిబాబా దేవులం కావాలంటే దానికి ఇప్పిస్తే, మత సామరస్యం ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అన్ని రకాల వర్గాల వారికి, అన్ని మతాల వారికి కూడా సమానం చేశాం. ఆ రోజు ఇలా అడిగినారు కాబట్టి, మైనార్టీ లేకున్నారు కాబట్టి వాళ్ళకు ఆటో నగర్ ఇప్పించా. ఆటో నగర్ స్థలాలు మీరు తీసుకుంటారు వాళ్ళ దగ్గర బెదిరించి ఒక 5 ఇంచులు ఇప్పించామని మార్కెట్ యార్డ్ నేను కట్టించా, నువ్వు షాపులు పెట్టుకున్నావు, 2000 ఇస్తున్నావు. ఎవరు కట్టించా మార్కెట్ యార్డు? పోయి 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 వాడు బోర్డు చూడుపో. నేను శంకుస్థాపన చేశా, నేను చేసింది ఏం చేసినావు? ఒక పని చేయాలి కదా, అటు చేయకుండా అటు చెప్పకూడదు అని ఆ పేపర్ల గురించి ఆలోచన చేస్తా. దాని పేపర్ మేము నమ్మడంలే, ఆ పేపర్ చదవడంలే, ఆ పేపర్ తెప్పియడంలే. ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి తీసుకు చూపించినట్టు రాసినారని ఎవరో పనికి మళ్ళీ రాతలు రాస్తూ ఉంటారు, ఎవరు రాసింటారు లేకుంటే, అంతేగాని వేరే. ఎందుకంటే ఇప్పుడు అన్ని మండలాల్లో కూడా అందరూ కూడా మొదటి నుంచి ఎవరు ఉన్నారు వాళ్ళందరూ ఉన్నారు. అదేకాక కొత్తగా వచ్చిన మన దోసపాడు మండలంలో కూడా అందరూ కూడా పాపం గ్రామంలో ఉండే రైతులతో బాగా సపోర్ట్ చేశారు. తెలుగుదేశం పార్టీ రావాలో అధికారంలో తీసుకురావాలని చెప్పి వాళ్ళు ఆతృత ఉంటే ఎవడు డబ్బులు ఖర్చు పెట్టుకునే డబ్బులు అయితే మరి పార్టీలో ఉన్న తర్వాత ఎవరికైనా అవుతాయి. డబ్బులు ఖర్చు కాకుండా పార్టీలో పనిచేసే సేవ చేయగలుగుతావా? అవుతాయి. అంటే నేను 19 సార్లు నిలబడినా, నేను అమ్ముకున్నవన్నీ చంద్రబాబు ఇస్తారా లేకుంటే ఇటు ఎవరైనా ఇస్తారా? ఎందుకు ఇస్తారా? నేను పార్టీలు ఉండా కాబట్టి ఖర్చు పెట్టుకున్నా. ఇట్లాంటివన్నీ నేను ఓ కోకోలో నువ్వు కూర్చుకునే ఇక్కడ కూర్చుని కూడా అమ్మినాము. మళ్ళీ మీకు తెలుసు ఏం అమ్ముకున్నాము. రాజకీయాలు ఉన్నా కాబట్టి అమ్ముకోవాలి. మరి నేను సంపాదించుకోవడానికి వచ్చినాము రాజకీయాల్లో, ప్రజల సొమ్ము ఉద్దరకు వస్తుందని చెప్పి. రాజకీయాలు వచ్చింది ఎందుకయ్యా? ఈ ఆడు 2.5 ఎకరా మీరు కొంపలు లేవు పాపం పేపర్లో అందరికీ నేను సంతోషం పెడతా, మీకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వను, మీరు అమ్ముకోనికి ఉందే పేపర్లో ఉన్నారు అందరు బీదవాళ్ళు, మీరు మేము ఇస్తే మీకు ఛాలెంజ్ చేస్తాం, మీకు ఇవ్వను. నేను వచ్చిన తర్వాత ఐదు స్థలం నిలబడితే మీకు ఇస్తాను అందరికీ. మీరు ఇళ్ళు వేసుకొని ఇల్లు లేక తిరుగుతున్నారు ఆడ ఈడ, మీకోసమే కదా. ఆ రోజు ఆటో ఇక్కడ కాదు పద్మావతి నగర్లో ఇచ్చాను నేను మీకు. పద్మావతి నగర్లో మీరు బ్యాడ్ లక్ మీది ₹1 కోటి సెంట్ అయింది, తలా 2 సెంట్లు వేసి ఇల్లు పెట్టుకోలేకపోయారు. నన్ను చేయమంటారు? ఎవరు ఈ మహానుభావుడు కదా ఎమ్మెల్యే తర్వాత క్యాన్సిల్ చేసింది మీకు. ఇప్పుడు ఆయన సిగ్గు లజ్జ ఉంటే మీకు ఇవ్వాలి 2.5 ఎకరా. పేపర్లో ఎవరైతే పాపం బీదోళ్ళు ఉన్నారు, ఏ ఫోటో చేతులు పెట్టుకొని ఆదాయంలే పాడులే, రమ్మంటే రావాలా పోమంటే పోవాలా, ఎట్లా మీరు ఎట్ట జీవనం ఇది? ఏమను ఏండో ఏండో అది చేపలు కాడ ఇచ్చినారట, అది ఒగ్గోడు స్థలం. నేను అడగలే, ఎందుకంటే ఒగ్గోడు స్థలం ఇచ్చారు, ఇస్తే పాపం బీదోళ్ళకి ఇచ్చినారు పేపర్లోకి అని చెప్పి ప్రొటెస్ట్ చేస్తామంటే వద్దని ఆ రోజు. మీకు తెలుసు ఊరిలోకి అందరికీ అది ఎవరి స్థలం ఏం కథను అని బీదోళ్ళు వేసుకున్నారు. ఇంకా పాపం ఇప్పుడు మీడియా పెరిగిపోయింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, వాళ్ళు కూడా కావాలి కదా. ఏంటి ఇది ఎంత ఎందుకు? మీ స్థలం కాదు కదా, మీ సంపాదించింది కాదా, మీ నాయన సొమ్ము కాదు కదా, ఎవరిదే సొమ్ము? గవర్నమెంట్ది, ప్రభుత్వానికి. ప్రభుత్వ స్థలం వేయండి వాళ్ళకు, ప్రభుత్వానికి కదా సేవ చేస్తుంది. రాత్రి మొదలు ఈ పార్టీ వాళ్ళు పిలిచా ఆ పార్టీ వాళ్ళు పిలిచా ఎవరు పిలిచా పోతున్నారు కదా మీరు పాపం. పార్టీ ఇమీడియట్గా చేయాలా? కాబట్టి ఇటు పిచ్చి రాతలకు దాని గురించి ఆలోచించే అవసరం లేదు. ఈరోజు ఇట్లా ఎంత కష్టపడుతున్నాడు చంద్రబాబు నాయుడు ఆ వయసులో కూడా, ఎండనక వాననక పాప మహానుభావుడు ఆయన కానీ ఈయన కానీ, మన బీసీ నాయకుడు ఉంటే ఈయనను అంటే ఏమి ఉండకూడదు ఆయన. మేము మీరందరూ బీసీలు ఉండాలి, మేము రాజ్యాంగ హక్కు లేదా? ఏం కంటెస్ట్ చేయకూడదా? మేము చెప్పాలి ఆ మాట. ఆయన చెప్పినట్టు సార్ చెప్పే ఇందాక ఇండియా పాకిస్తాన్ ఎందుకు వచ్చింది ఆయన నోట్లో నుంచి నీకు మాట?
మన మైనార్టీ రెచ్చగొట్టేది, 1000 2000 ఇచ్చేది, మేము డబ్బులు పంచుతామని చెప్పేది. ఇదే అని నువ్వు డబ్బులు ఎంత ఉన్నాయో ఎవరికి ఎంత ఇయ్యాలో నా దగ్గర చెట్ట ఉంది, ఏమంటే ఇస్తా. ఎవరికి ఎవరు అప్పు ఉండారు, నిందాలు ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఎంతమంది దగ్గర అప్పులు ఉండారు, ఇమ్మంటే ఇస్తా నేను. నాకైతే అది ఇది పర్సనల్ థింగ్, నువ్వు ఎక్కడ చేస్తే నాకేమి, నేను ఎవరి దగ్గర అప్పు తీసుకుని ఎప్పుడు అప్పు తీసుకోను. కాబట్టి ఇవన్నీ మీరు నమ్మకండి దయచేసి. ఇటువంటి పిచ్చి రాతల గురించి ఏం పార్టీ రావాలా, తెలుగుదేశం పార్టీ రావాలా, ప్రజలు కోరుకుంటున్నారు, మహిళలు కోరుకుంటున్నారు, యువత ఈ జాబులు లేక అల్లాడి ఆకులు వేస్తూ ఉన్నారు. సో జాబులు అంటే ఎలక్షన్ ముందు కావాల్సిన ఇచ్చిన నోటిఫికేషన్ రాకూడదని చెప్పి మళ్ళా ఇవన్నీ అన్నీ కావాలి ఇంటర్నేషనల్గా. ఒకటి ఆలోచన, ఎంత పిచ్చివాడు కాకపోతే గుంటూరు ఎక్కడ, అనంతపురం ఎక్కడ, బస్సులు ఎప్పుడు పోవాలి, ఎప్పుడు చేరుతారు, ఆ బస్సులు పోతుండాయా, స్కూల్ బస్సులు నడుస్తుండాయా, ఎంత బాధాకరంగా ఉంది పాపం. వాళ్ళు తిండి ఎవరు పెట్టాలా, నీళ్ళు ఎవరు ఇవ్వాలి ఎండాకాలం.
అది బెదిరించి స్కూళ్ళను బెదిరించి బస్సులు.
స్కూల్ బస్సులని బెదిరించి వాళ్ళు పాపం డీజిల్ వాళ్ళు వేసుకొని, వాళ్ళు ఎవరు డ్రా ఇస్తున్నారు డబ్బులు పాపం వాళ్ళ మీద, వాళ్ళు సొంతంగా డబ్బులు వేసుకొని పోతున్నారు డీజిల్ వేసుకొని. ఎంత బాధాకరమైనది ఇది. కాబట్టి ఇటువంటి పిచ్చి చేసి లేకుంటే ఎప్పుడు మీటింగ్ చెప్తాయి, ఎప్పుడు ఇవ్వాలి అంటే కదా. ఎందుకు పిచ్చోడు అనేది, తుగులకు ఎందుకు పిచ్చోడు అయింది, అందుకు వచ్చి పిచ్చోడు అనేది. ఆడ నుంచి ఈడికి, ఈడి నుంచి ఆడికి, పాటలీపుత్రం నుంచి హైదరాబాద్ ఎక్కడికో అదైతే ఆయన పాటలీపుత్రం ఎక్కడ పాట్నా, ఆడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ ఎక్కడెక్కడ తీసుకొచ్చాడు. మళ్ళీ ఈడిచి ఆడు జనాన్ని తీసుకుపోయినాడు సరే. అట్లా ఈయన ఆ పిచ్చి పని చేస్తున్నాడు ఈయన. ఆడ నుంచి ఎందుకు జనం లేరు. అనంతపురం జిల్లాలో 40 లక్షల మంది జనాభా ఉన్నారు, కర్నూలు జిల్లాలో 40 లక్షల జనాభా ఉన్నారు. గవర్నమెంట్ నువ్వు గుంటూరు నుంచి రావాలన్నా అంటే జనం రారనే, ఎందుకు ఆ బాధ? ఎవడో ముఖ్యమంత్రి చేసే పనే. ముఖ్యమంత్రి ప్రజలకు తండ్రిలాగా ఒక బిడ్డలు చూసుకున్నట్టు చూసుకోవాలి ప్రజలు. ఇలాంటి ముఖ్యమంత్రి ఏమే ఆయన? కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడడం కన్నా మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much all of you.